Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి గుడ్డు పావు అండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఏదైనా స్నాక్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా గుడ్డు పావు చేయండి, చాలా బాగుంటుంది. అండా పావ్, ఎగ్ పావ్ అని కూడా అంటారు కదా. ఇంకెందుకు ఆలస్యం, ఈజీగా చేసుకునే ఈ గుడ్డు పావును ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ముందుగా దీనికోసం గ్రీన్ చట్నీని ప్రిపేర్ చేసేసుకుందాము. ముందుగా పుదీనా ఒక గుప్పెడు వరకు తీసుకోవాలి. అల్లం ఒక ఇంచు, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలి. చాట్ మసాలా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. జీరా పౌడర్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు వేసుకోవాలి. పుట్నాలు ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలి. నిమ్మరసం ఒక అరచెక్క వేసుకోవాలండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. ఉప్పు రుచికి సరిపడా వేసేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ వేసుకోవాలండి రెండు. ఇది మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్నామంటే గ్రీన్ చట్నీ రెడీ అండి. పైనుండి బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి, నల్లుప్పు అండి. అది కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా ఉండేలాగా చూసేసుకోండి చట్నీని. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టేసి ఒక టీ స్పూన్ వరకు బటర్ వేసుకోవాలి. ఈ బటర్ అంతా కరిగిపోవాలి. ఈ విధంగా బటర్ కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి పావు టీ స్పూన్ వరకు. జీరా పౌడర్ వేసుకోవాలి చిటికెడు వరకు. చాట్ మసాలా కూడా కొద్దిగా వేసేసుకొని ఇలా కాస్త ఫ్రై చేసేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఇప్పుడు బాయిల్ చేసుకున్న ఎగ్స్ని సగంగా కట్ చేసేసుకొని ఈ మసాలా పైన వేసేసుకోవాలి. ఇలా రెండు వైపులా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి ఈ గుడ్లను. మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి ఈ ఎగ్స్ని పావుని తీసుకోండి. చూడండి, ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిపోయింది కదా, మరోవైపు టర్న్ చేసేసుకొని ఈ విధంగా ఫ్రై అయితే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ పైన కొద్దిగా బటర్ వేసేసుకొని కొంచెం కొత్తిమీర, చాట్ మసాలా, జీరా పౌడర్, కొద్దిగా కారం వేసేసుకొని ఈ పావుని పెనం పైన ఈ మసాలా పైన పెట్టేసేసి ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయింది కదా. నేనైతే ఇక్కడ వీట్ ఫ్లోర్ది తీసుకున్నానండి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఆనియన్స్ని పెట్టుకోవాలి. ఒకవైపు మనం ప్రిపేర్ చేసుకున్న గ్రీన్ చట్నీని అప్లై చేసేసుకోవాలి.
ఈ వీడియోలో చూపించే విధంగా మనం అప్లై చేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలి. సన్నగా తరుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న బాయిల్డ్ ఎగ్ని కూడా ఈ పావులో పెట్టేసి ఇలా ఫ్రై చేసేసేసి ఒక నిమిషం ఎంచక్కా సర్వ్ చేసేసుకోండి. టమాటో కెచప్తో సర్వ్ చేసేసుకున్నారంటే చాలా బాగుంటుంది. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye everyone.